ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీవు కోరినటువంటి కోరికను నా సమాధానంగా ఇప్పుడు ఎప్పుడు తీరుతుందో, ఏ శుభవార్తను నీవు ఈరోజు వినబోతున్నావో అన్నీ కూడా వివరంగా ఈరోజు నీకు తెలియపరచబోతున్నాను. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వస్తువుల్లో ఈ రెండిట్లో ఒకదాన్ని తాకు అని ఈ విధంగా తెలియపరుస్తున్నారండి. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందామండి. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియో ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. బిడ్డ, ఇక్కడ ఉన్నటువంటి రెండు గుర్తుల్లో ఏదో ఒక దాన్ని ఎంచుకొని నా యొక్క రూపాన్ని నీవు మనసారా నింపుకొని నా యొక్క నామస్మరణాన్ని స్మరించుకుంటూ నీ తల్లి నీకు అందించబోయేటువంటి ఈ యొక్క సందేశాన్ని నీవు మనసారా వినమ్మా, నీ యొక్క గుండె బరువును దించుకో అని ఆ తల్లి అయితే ఈ విధంగా మనకు తెలియపరుస్తుందండి. మరి నీ యొక్క కోరికలు అన్నీ కూడా ఎప్పుడు నెరవేరబోతున్నాయో నా యొక్క మాటల ద్వారా నీవు తెలుసుకో అని ఈ విధంగా తెలియపరుస్తున్నారండి. నీ యొక్క మనసులో నీవు దేని గురించి అయితే అతిగా ఆలోచిస్తూ ఉంటున్నావో, దేని గురించి అయితే బాధపడుతూ వస్తున్నావో, నీకు ఏదైతే దక్కడం లేదు అని నీ యొక్క మనసును అంతా కూడా చింతించుకుంటూ ఉంటున్నావో, ఇక నీవు దాని గురించి అయితే అసలు దిగులు పడవలసినటువంటి అవసరమే లేదు. మొట్టమొదటిగా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క రోజా పువ్వుని గనుక నీవు మనసులో అనుకుని ఉన్నట్లు అయితే కనుక నీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి అద్భుతము అనేది ఏ విధంగా ఉండబోతుందో నీవు ఇప్పుడు తెలుసుకో. అలాగే నీవు పొందబోయేటువంటి అదృష్టాన్ని కూడా నీవు ఖచ్చితంగా తెలుసుకునే తీరాలి. అసలు ముందుగా చెప్పాలి అంటే నీ యొక్క మనస్తత్వం అనేది చాలా అంటే చాలా గొప్పది. ఎప్పుడు కూడా ఏదైనా ఒక కష్టం వచ్చింది అంటే నీకు వచ్చినటువంటి కష్టం కూడా దానికి రెట్టింపుగా ఎదుటివారికి వచ్చినటువంటి కష్టాన్ని గురించి నీవు అతిగా ఆలోచిస్తూ ఉంటావు. ఎదుటివారికి వచ్చినటువంటి ఆపదను ఏ విధంగా పోగొట్టాలా, వారికి ఏ విధమైన ధైర్యాన్ని మేల్కొల్పాలా, ఏ విధంగా ఎదుటివారితో మన యొక్క ప్రవర్తన ఉంటే వారి యొక్క బాధను మనం తగ్గించగలము అని చెప్పేసి ఎక్కువగా పరుల కోసం ఆలోచించేటువంటి ఒక గొప్ప మనసు నీది. ముఖ్యంగా చెప్పాలి అంటే నీవు నీ యొక్క కుటుంబ సభ్యులకు కూడా అధికంగా ప్రాముఖ్యతను ఇస్తూ ఉంటావు. భర్త అన్నా కానీ, నీ యొక్క జీవిత భాగస్వామి అన్నా, నీ యొక్క పిల్లలు అన్నా కానీ ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటావు. ఇక నీ యొక్క జీవిత భాగస్వామిని పక్కన పెడితే ఇక పిల్లల విషయానికి వస్తే పిల్లలే నీ యొక్క ప్రపంచంగా నీవు భావించుకొని వారితోనే నీ యొక్క ప్రాణం పెట్టి ఉంటావు. ఎందుకంటే చిన్నప్పటి నుండి కూడా నీకు పిల్లలు అంటే అధికంగా మక్కువ. కాబట్టి నీ యొక్క స్వార్థాన్ని ఎప్పుడూ కూడా చూసుకోకుండా ఈ యొక్క లోకంలో ప్రతి ఒక్కరూ కూడా చాలా సంతోషంగా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటావు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా తల్లిదండ్రులకు బిడ్డల మీద అధికంగా మక్కువ అనేది ఉంటుంది. కానీ నీవు మాత్రం ఒక మెట్టు ఎక్కువ అని చెప్పుకోవాలి. అలాగే నీవు వారి గురించి మర్చిపో, నీ యొక్క భవిష్యత్తు గురించి కూడా మర్చిపో. వారి యొక్క జీవితం గురించి ఏంటి, వారు ఏ విధంగా ఉంటారు, వారు పెరిగే కొద్దీ ఏ విధమైన మార్పులు అనేవి వారి యొక్క జీవితంలో రాబోతున్నాయి, అసలు ఏ విధమైన జీవితము అనేది వారికి ఉండబోతుంది, మునుముందు రోజుల్లో వారు సంతోషంగా ఉంటారా, అసలు వారు ఏ విధంగా సెటిల్ అవుతూ ఉంటారు, ఇటువంటి విషయాలను అధికంగా ఆలోచిస్తూ ఉంటావు. అలాగే నీకు ఎంతటి పనులు ఉన్నప్పటికీ కూడా వారి కోసం ప్రాణమైనా ఇచ్చేస్తావు. వారి గురించి నీవు ఆలోచిస్తూ నీ భవిష్యత్తును కూడా మర్చిపోతూ ఉంటున్నావు. చూడు, ఒక వయసు వచ్చిన తర్వాత మనల్ని ఎవరైనా చూస్తారా, అసలు మనల్ని ఎవరైనా పట్టించుకుంటారా? ఇటువంటివి అన్నీ కూడా అసలు ఎందుకు ఆలోచిస్తూ ఉంటావు? చూడు, ఇప్పుడు ఉన్నటువంటి ఈ లోకంలో ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఈ విధంగా ఆలోచించడం నిజమే, ఒప్పుకుంటాను. కానీ నీకన్నా కూడా నీ యొక్క పిల్లలకు నీ పైన ఇంకా అధికంగా ప్రేమ అనేది ఉంది. దాన్ని నీవు తెలుసుకోలేకపోతున్నావు. ఎందుకంటే నీవు నేర్పించేటువంటి ప్రతి మాట వారికి, నీవు అంటే నీవు పెంచేటువంటి విధానము, నీవు నేర్పించేటువంటి వారికి వారి యొక్క బుద్ధి అన్నీ కూడా వారిని ఒక మంచి స్థాయిలో నిలబెట్టబోతున్నాయి. సమాజంలో వారు ఒక గొప్ప పేరును పొందుకోబోతున్నారు. కాబట్టి అటువంటి బిడ్డలు నిన్ను ఎప్పుడూ కూడా సవ్యంగాను సంతోషంగా మాత్రమే చూస్తారు. కాబట్టి పిల్లల యొక్క భవిష్యత్తు మాత్రం అసలు నీవు ఇక ఆలోచించవలసినటువంటి పనేమీ లేదు. ఇక ఆ వారి గురించి లేనిపోయినటువంటి అపోహలకు కూడా నీవు గురి కావద్దు. వారి యొక్క భవిష్యత్తు కోసం నీవు ఎంతైనా కానీ వారి కోసం కష్టపడుతూ ఉంటాను అని చెప్తూ ఉంటావు కదా, అలాగే కష్టపడుతూ ఉండు. గొప్ప ప్రేమ నీది, గొప్పగా ఆలోచించేటువంటి తల్లి మనసు కూడా నీదే. ఇటువంటివి అన్నీ కూడా ఆలోచించేందుకు దీని అంతటికీ కూడా ఒక గొప్ప సంకల్పం అనేది నీకు ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా నీవు ఒక కోరికను కోరావు కదా, నా బిడ్డల క్షేమం, ఎప్పుడూ కూడా నాకు అండగా నా తల్లి ఉండేటువంటి ఉంది అనేటువంటి ఒక ధైర్యం అని ఎప్పుడూ కూడా నాతో చెప్తూ ఉంటావు కదా. మరి ఎప్పుడు కూడా నేనే వారి వెంట ఉండి నేను ఎప్పుడు కూడా వారిని ఒక తల్లిగా రక్షించుకుంటూ ఉంటున్నాను. నిన్ను ఏ విధంగా అయితే కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తున్నానో వారిని కూడా ఆ విధంగానే సంరక్షించుకుంటూ ఉంటాను. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో కోరికలు, ఎన్నో ఆలోచనలు, ఇలా ఎన్నో ఆశలు. అయితే నీకు ఊహ తెలియక ముందు నుండి కూడా నీకు ఎన్నో దుఃఖపరమైనటువంటి ఆశలు, ఎన్నో దుఃఖపరమైనటువంటి సంఘటనలు, ఇలా దుఃఖపరమైనటువంటి నా యొక్క జీవితంలో ఇక నుండి అయినా నా యొక్క పిల్లలతో సంతోషంగా గడపగలుగుతానా లేదా అనేటువంటి ఆలోచనలతోని నీవు ఎప్పుడు కూడా నీ యొక్క సమయాన్ని అంతా కూడా గడుపుతూ వస్తున్నావు. ఇక దీని గురించి అయితే నీవు ఇక ఆలోచించనవసరం లేదు. నీ జీవితం, నీ యొక్క బిడ్డల జీవితం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటుంది అని నీకు మాట ఇచ్చి మరీ నేను చెబుతున్నాను. ఇక అలాగే వీటన్నిటి గురించి కూడా నీవు ఇక అతిగా ఆలోచించవద్దు అని నీవు కూడా నాకు మాట ఇచ్చి మరీ తెలపాలి. ఎప్పుడు కూడా నీవు సంతోషంగా ఆనందంగా గడపాలి అని ఎప్పుడు కూడా దీన్నే నీ తల్లి నీ నుండి కోరుకుంటుంది అని ఈ యొక్క మాటను మాత్రం నీవు మరవవద్దని నీ తల్లి నీ నుండి కోరుకుంటుంది. సో విన్నారు కదండి, ఎవరైతే మొట్టమొదటిగా ఈ యొక్క రోజా పువ్వుని తాకారో వారి మనసులో ఉన్నటువంటి కోరికను, మీరు దేని గురించి అయితే ఆలోచిస్తున్నారో ఆ యొక్క ఆలోచనలో ఉండేటువంటి ప్రతి ఒక్క మాటను ఈ రోజు నీ తల్లి ఈ సందేశం ద్వారా తెలియచేసింది. ఇక ఎవరైతే రోజా పువ్వుని మీ మనసులో అనుకొని ఎవరి గురించి అయితే ఇక ఆ యొక్క సంఘటన గురించి ఆలోచిస్తూ ఉన్నారో ఆ యొక్క ఆలోచనలు అన్నింటినీ కూడా పక్కన పెట్టి మనస్ఫూర్తిగా మీరు సంతోషంగా ఉండండి అని, మీరు ఆలోచించే దాని గురించి ఇక మీరు బాధపడకండి. అన్ని విధాలుగా నీకు నేను తోడుగా ఉన్నాను, అండగా ఉన్నాను అని ఆ తల్లి మనకు ఈ విధంగా ఒక మంచి సందేశాన్ని ఈ రూపంలో మనకు అందించారు. ఇక ఎవరైతే ఈ యొక్క హార్ట్ సింబల్ని మనసులో అనుకున్నారో ఇక అటువంటి వ్యక్తులకు ఆ తల్లి ఎటువంటి సందేశాన్ని మనకు తెలియపరచాలి అనుకుంటుందో, వారి యొక్క కోరికలను ఏ విధంగా ఆ తల్లి మనకు నెరవేర్చబోతుంది, ఈ విషయాలు కూడా వారి యొక్క మనసత్వంతో అంటే ఆ యొక్క ఆలోచన రూపంతో ఈ విధంగా వివరించబడుతుంది. మనసు పెట్టి వినండి. ఇక చూడు బిడ్డ, ఇక్కడ ఉండేటువంటి ఈ యొక్క హార్ట్ సింబల్ని మనసులో నీవు అనుకున్నావు కదా, ఒక్కసారి నీ మనసులో ఈ యొక్క తల్లి రూపాన్ని మనస్ఫూర్తిగా భావించుకొని ప్రశాంతంగా విను. చూడు, ఎప్పుడు కూడా ఈ లోకంలో ప్రతి ఒక్కరూ కూడా చాలా సంతోషంగా ఉండాలి అని ప్రతి ఒక్కరిని ఉద్దేశించి భావించుకుంటూ ఉంటావు. అంతేకాదు వారిలో నేను కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటావు. ఎక్కువగా నీ గురించి కంటే కూడా నీ కుటుంబ సభ్యుల గురించి అధికంగా ఆలోచిస్తూ ఉంటావు. ఇక నీకు మాత్రం నీ మనసుకు తగినటువంటి గౌరవం మాత్రం ఎప్పుడూ కూడా అటు అత్తింటి వాళ్ళు ఇటు పుట్టింటి వాళ్ళు ఇవ్వడం లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటున్నావు. అధికంగా నలిగిపోతూ ఉంటున్నావు. ఒంటరి స్త్రీగా నీకంటూ తగినటువంటి గౌరవం ఇవ్వలేదు అని చెప్పి, ప్రేమను కానీ నిజమైనటువంటి ప్రేమను కానీ ఎవరు కూడా అందివ్వడం లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటున్నావు. ఒక రకమైనటువంటి సంతోషం, ఒక రకమైనటువంటి బాధ నిన్ను ఎప్పుడూ కూడా తినేస్తూ ఉన్నాయి. అయితే నీ మనసులో ఎప్పుడూ కూడా దీని గురించే కుమిలిపోతూ ఉంటున్నావు. అలాగే సమాజంలో నీవు ఎంత బాధపడుతున్నా కానీ, అంటే నీవు ఎంత కష్టపడుతున్నా కానీ ఆ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం రావడం లేదు అని ఎంతో బాధపడుతూ ఉంటున్నావు. నేను నమ్ముకున్నటువంటి నా తల్లి ఎప్పుడూ కూడా నన్ను మోసం చేయదు అని చెప్పి నీవు పదే పదే నన్ను ఎప్పుడూ కూడా నిలదీస్తూనే ఉంటున్నావు. చూడు, నిజమే, నీవు అన్నది అంతా కూడా నిజమే. నీవు నమ్ముకున్నటువంటి నీ తల్లి నీకు ఎప్పుడూ కూడా అన్యాయం జరిగే విధంగా చెయ్యదు. నీకు ఎప్పుడు కూడా మోసం అనేది జరగదు. నీకున్నటువంటి నీ మనసులో మెదిగేటువంటి సంఘటనలు అన్నీ కూడా నీ నుండి దూరం కాబోతున్నాయి. అలాగే నీ మనసు నిండా ఉండేటువంటి బాధలు అన్నీ కూడా దూరం కాబోతున్నాయి. సమాజంలో ఉన్నటువంటి గౌరవాన్ని కానీ లేదంటే ఇంకేదైనా కానీ ఎవరో నీకు ఇవ్వనటువంటి అవసరం లేదు. నీ గౌరవం నీ దగ్గర ఉంది. నీవు ఏంటి అనేది నీకు తెలుసు, అలాగే నీ యొక్క కుటుంబానికి తెలుసు. ప్రత్యేకించి మరి ఎవరు నీకు విలువనివ్వాలి చెప్పు? నీవు ముందు నీ మనసుకు నచ్చ చెప్పుకో. నీ మనసులో ఉండేటువంటి గందరగోళమైనటువంటి ప్రశ్నలకు నీవు వాటన్నిటినీ సమాధానాలు ఇచ్చి పక్కన పెట్టు. ఎవరో చూసి మనల్ని పొగడాలి అనో, లేదంటే నీవు ఆ విధంగా ఈ విధంగా అని చెప్పి ఎవడో పొగడ్తలతో నిన్ను పైమెత్తు నిలిపించాలి అని ఎప్పుడూ కూడా అనుకోవద్దు. ముందు నీవు నీ గురించి గొప్పగా ఆలోచించుకో.
నీ గురించి మాత్రమే నీవు ఆలోచించు, లోకం గురించి తర్వాత. ఆ తర్వాత నీవు చేసేటువంటి పనులు అంటే నీవు మనసు పెట్టి చేస్తున్నావా లేదా అనేది ఆలోచించుకో. పని అనేది నీవు చేస్తే సరిపోదు, దాన్ని మనసు పెట్టి చేయాలి, ఇష్టంగా చేయాలి. ఆ పనిలో మనకి లాభం రావాలి అంటే ఎలా చెప్పు? మనం మనసు పెట్టి కృషి చేస్తేనే కదా దానికి తగినటువంటి ప్రతిఫలము అనేది మనకు దక్కుతుంది. అలా మనం మనసు పెట్టి చేసేటువంటి ప్రతి పని కూడా మనకు విజయాన్నే చూపిస్తుంది. ఆ తర్వాత మనకు ఏదైతే విజయం అనేది ఉంటుందో, ఎప్పుడైతే విజయలక్ష్మి మనల్ని ఆవాహిస్తుందో, ఎప్పుడైతే ఒక రూపాయిని నీవు పొదుపు చేసుకుంటూ ఉంటావో, ఇక అప్పుడు ఆటోమేటిక్గా నీకు ఉన్నటువంటి బుద్ధి జ్ఞానము అన్నీ కూడా సమాజంలో నీకు ఒక మంచి స్థాయి ఇచ్చే విధంగా నిలబెడతాయి. ముందు డబ్బు కన్నా కూడా నీవు చేసేటువంటి కష్టం, నీవు సమాజంలో ఎలా మెలుగుతున్నావు, నీవు సమాజంలో అందరితో కూడా ఏ విధంగా ఉండగలుగుతున్నావు, నీవు ఎంత నిజాయితీగా ఉంటున్నావు, నీవు అందరిలో ఏ విధంగా కలిసిపోతూ వస్తున్నావు, నీ యొక్క ప్రవర్తన, నీ యొక్క మాట తీరు అంతా కూడా సమాజంకి ఒక మంచి గౌరవ స్థానంలో ఉండాలి. అప్పుడు అందరూ కూడా నీ విధంగా నిన్ను చూసి ఈ విధంగా మనం కూడా ఒక మంచి స్థాయిలో మెలగాలి అనేటువంటి ఒక గొప్ప గౌరవాన్ని నీకు ఇస్తూ ఉంటారు. ఇక ఇప్పుడు నీవు ఈ విధమైన ఆలోచనలతో ఉంటున్నావు అంటే నీ యొక్క మనసు ఎంత సున్నితమైనదో నేను అర్థం చేసుకోగలను. నీవు చేసేటువంటి పనిలో మంచి విజయాన్ని సాధించాలి అంటే నేను చెప్తున్నాను కదా, ముందు నీ పనిని నీవు మనసు పెట్టి సమర్థవంతంగా పూర్తి చెయ్యి. ఆ తర్వాత తల్లి నాకు ఇది కావాలి అని చెప్పి అప్పుడు నీవు కోరుకో, తప్పకుండా నీ యొక్క కోరికను నేను నెరవేరుస్తాను. అలాగే నీ కుటుంబంలోనే కాదు, ఈ సమాజంలో నీకంటూ ఒక మంచి గుర్తింపు వచ్చే విధంగా నేను చేస్తాను. నీవు ఎంత కష్టపడితే దానికి తగినటువంటి అంత మంచి ప్రతిఫలము అనేది నీకు దక్కుతుంది. నీవు దీన్ని అసలు మరవవద్దు. ఈ విషయాన్ని నీవు గుర్తుంచుకుంటూ ఉండు. అలాగే నీవు ప్రతిరోజు కూడా శివాలయంలో అభిషేకం చేయించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉండు. అలాగే శివనామస్మరణ చేస్తూ ఉండు. అలాగే నీ యొక్క ఇష్ట దైవాన్ని అంటే నీ యొక్క ఇష్టమైనటువంటి దైవం యొక్క నామస్మరణ కూడా నిజంగా ఖచ్చితంగా చేస్తూ ఉండు. నీకు జరగవలసినటువంటి అన్నీ కూడా సంతోషంగా, అన్నీ కూడా నీకు సమృద్ధిగా చేకూరించే విధంగా నేను చేస్తాను. మరి చూసారు కదండి, ఈరోజు అమ్మవారు మనకు అందించినటువంటి ఈ సందేశం. ఈ సందం ఈ సందేశంలో ఉన్నటువంటి మాటలు అన్నీ కూడా మీకు నిజంగా నచ్చాయి అనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మరి కొందరికి షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి అండి. మరో చక్కని అమ్మవారి యొక్క సందేశంతో రేపు మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై దుర్గా భవాని.